Harshit Rana Kolkata knight riders జట్టులో ఇతను ఒక క్రూషియల్ బౌలర్. చూసాం నిన్న అతని ప్రదర్శన ఎంత అద్భుతంగా ఉందో. ఆఖరి ఓవర్లో సన్ రైజర్స్ హైదరాబాద్ విజయానికి 13 పరుగులు చేయాల్సిన సమయంలో అతను బౌలింగ్కి వచ్చాడు. ఆ 13 పరుగుల్ని డిఫెండ్ చేశాడు. KKR కి మంచి విజయాన్ని అందించాడు. ఆల్మోస్ట్ ఎస్ఆర్హెచ్ గెలుస్తుంది అనుకున్నారు, కానీ అతను మ్యాచ్ని KKR వైపు తిప్పేశాడు. Even cricket master blaster, cricket god Sachin Tendulkar సైతం అతని బౌలింగ్ టాలెంట్ని మెచ్చుకున్నాడు. నిన్న ఆఖరి ఓవర్లో హెన్రిచ్ క్లసన్కి యార్కర్ వేస్తాడు అనుకుంటే స్లో బాల్ వేశాడు. అది ఖచ్చితంగా హర్షిత్ రాణా యొక్క బౌలింగ్ టాలెంట్కి నిదర్శనం అని చెప్పి Sachin Tendulkar సైతం హర్షిత్ రాణాని మెచ్చుకున్నారు. అయితే గ్రౌండ్లో ఆటగాళ్ళు భావావేశాలకు లోనవుతూ ఉంటారు, దానికి ఎవరు అతీతం కాదు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇలాంటి ఆటగాళ్ళకు సైతం గ్రౌండ్ అనేక సార్లు వాళ్ళ యొక్క అసహనాన్ని వ్యక్తం చేశారు. అయితే నిన్న హర్షిత్ రాణా తన సీనియర్ ప్లేయర్ అయిన ఎస్ఆర్హెచ్ ఆటగాడైన Mayank Agarwal పట్ల కాస్త అగౌరవంగా బిహేవ్ చేశాడనే ఉద్దేశంతో అతనికి మ్యాచ్ ఫీజులో 60% కోత విధించారు. ఐపీఎల్ నియమావళి విధంగా అతనికి మ్యాచ్లో 60% కోత నేను విధించారు. Mayank Agarwal అవుట్ అయిపోయిన తర్వాత హర్షిత్ రాణా తనకి ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం జరిగింది. దానికి Mayank Agarwal ఎలాంటి రిటార్ట్ ఇవ్వలేదు. జస్ట్ హర్షిత్ రాణా సెలబ్రేషన్ అలా సైలెంట్గా చూస్తూ Mayank Agarwal మైదానం వీడాడు. కానీ హర్షిత్ రాణా యొక్క బిహేవియర్ పట్ల అటు సోషల్ మీడియాలో క్రికెట్ ఫ్యాన్స్ కూడా చాలామంది భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. కొంతమంది ఇలాంటి సెలబ్రేషన్స్ కామనే కదా అంటుంటే, మరికొంతమంది ఏమో లేదు, ఒక సీనియర్ ప్లేయర్ పట్ల అలాంటి సెలబ్రేషన్ తప్పు కదా, హర్షిత్ రాణా ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న క్రికెటర్, అలాంటి క్రికెటర్కి ఎంత యాటిట్యూడ్ అవసరమా అనే విధంగా హర్షిత్ రాణా యొక్క చేష్టపై విమర్శలు వ్యక్తం చేశారు. సో ఓవరాల్గా ఏదేమైనా కానీ హర్షిత్ రాణా ఒక టాలెంటెడ్ ప్లేయర్, ఒక మంచి బౌలర్. భవిష్యత్తులో టీమిండియా కూడా అతను ఒక మంచి బౌలర్ అవుతాడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక హర్షిత్ రాణా యొక్క స్టాటిస్టిక్స్ చూసినట్టయితే 22 ఏళ్ల హర్షిత్ రాణా ఢిల్లీ నివాసి. అతను ఢిల్లీ తరపున దేశవాళీ క్రికెట్ ఆడాడు. ఇప్పటి వరకు 7 ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో 28 వికెట్లు తీయగా 14 లిస్ట్ ఏ మ్యాచ్ల్లో 22 వికెట్లు తీశాడు. అంతేకాకుండా 13 T20 మ్యాచ్లు ఆడిన అతను 12 వికెట్లు తన ఖాతాలో వేసుకున్నారు. ఇక KKR జట్టులో చేరడానికి ముందు హర్షిత్ ఐపీఎల్ 2022లో గుజరాత్ టైటాన్స్ తరపున నెట్ బౌలర్గా పనిచేశాడు. దాని తర్వాత 2022లో KKR తరపున హర్షిత్ రాణా ఐపీఎల్లో అరంగేట్రం చేశాడు. కేవలం ఒక వికెట్ మాత్రమే తీశాడు ఆ సీజన్లో. అండ్ 2023లో 6 మ్యాచ్ల్లో ఆడి 5 వికెట్లు తీశాడు. ఇక 2024 ఐపీఎల్ టోర్నీలో తొలి మ్యాచ్లోనే అతను అద్భుత ప్రదర్శన చేశాడు. సో అందరికీ తెలిసిందే, భవిష్యత్తులో KKR కి తను ఒక గొప్ప మ్యాచ్ విన్నర్ అవుతాడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. గంభీర్ యొక్క మెంటర్షిప్లో హర్షిత్ రాణా చాలా మెరుగవుతాడని చెప్పి చాలామంది క్రికెట్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు.